Okay, hi friends, first మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ అండి. చూశారు కదా, ఈ ఇంట్లోకి నిన్నే గృహప్రవేశం అయితే చేశారనమాట. అంటే మీరు అనుకోవచ్చు ఏం కాలేదు కదా గృహప్రవేశం ఎలా చేశారనేసి, అదే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే మెట్ల ల్యాండ్ అండి. తూర్పు బనవర్ ఫేసింగ్ ఇల్లు, ఆరంబాత్కి ఇల్లు అండి ఇది. దీన్ని మెట్ల ల్యాండ్ కిందే లెటర్ బాత్రూమ్ రావడం అయితే జరిగింది. ఇంకా పూర్తి కాలేదు. మీరు ఇక్కడ చూడొచ్చు, సింహద్వారం నుంచి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నుంచి అయితే వాల్కేర్ గిల్కేర్ ఏమి ఉండవండి, మామూలుగా పెయింట్ వేసేసారు. మనకి కావాల్సిన కలర్ అయితే వేసుకోవాలి. ఇది తూర్పు ద్వారం అండి. లోపలికి అయితే వెళ్దాం. అలమరలు ఏం కావలేదు, ఆల్రెడీ వీళ్ళు ఇంట్లోకి వెళ్ళారండి, అలమరలు అవ్వలేదు. ఇది వచ్చేసి హాల్ అండి. మీరు ఇప్పుడు ఇక్కడ చూసేది వచ్చేసి ఓపెన్ హాల్ అండి. ఈ హౌస్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇటు సైడ్ వచ్చేసి కిచెన్ రూమ్ ఉంది. ఇది వచ్చేసి హాల్లో అలమర బిళ్ళల కింద ఉన్నాయి కింద ఉన్నాయండి. ఇంకా అలమరలు అయితే పూర్తి కాలేదు. ఒకసారి చూడొచ్చు, కొంతవరకు బిగించారు, మొత్తం బిగించలేదు అనుకో, కొంతవరకే బిగించారు. ఇక్కడ నుంచి మనకు అటు సైడ్ కిటికీలో నుంచి కాపాడేది ఇందాక చెప్పుకున్నాం కదా, ఫస్ట్ మెట్ల కింద బాత్రూమ్ లెటర్ అని చెప్పేసి అక్కడదైతే కనిపిస్తుంది. ఇక్కడ అలమరలకు అయితే కట్ చేశారు కానీ ఇంకా బిగించలేదు. ఇది బి ఇది కూడా బిగించేస్తారు. అయితే వీళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నిదానంగా అయితే చేసుకుంటారండి. ఇక్కడ పల్లెటూరులో పక్కాగా సిటీకి పల్లెటూరుకి భిన్నంగా అయితే ఉంటుందండి. మనకి ఇంకొకటి వచ్చేసి హాల్లో వచ్చేసి విండో ఉంది కన్నా కదా, ఓపెన్ కిచెన్ విండో ఉంది కదా, దానికి సపోర్ట్ ఇక్కడైతే మనకి ఆ ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి అయితే ఇక్కడ డైనింగ్ టేబుల్ ఉంటుంది కాబట్టి ఈ అలమార అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మీరు ఇక్కడ సైడ్ విండో, ఇది కిటికీ వచ్చేసింది, ఇక్కడైతే అలమార వచ్చింది. ఇది మనకు కనిపించే హాల్లో మెయిన్ షోకేస్ అలమార ఇది. ఇది కూడా పూర్తి కాలే, అలమారలు ఏవి పూర్తి కాలేదు, బిళ్ళలు అయితే పోసేసి ఉంచారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసి ఇది అలమార క్లీన్ అయిపోయింది కానీ ఇంకా పెయింట్ అయితే చేయలేదు, కింద అరుగులు కూడా చేయలేదు, బిళ్ళలు కూడా అలాగే ఉన్నాయి. రెండో అలమారే కానీ అన్నిటి బిళ్ళలు కూడా దీంట్లో ఉన్నాయి. చూడొచ్చు మీరు. రూమ్ కూడా చాలా అలాగే ఉందన్నమాట. పైన సీలింగ్ లేదు, ఏం లేదు, వైరింగ్ అయిపోయింది, కలర్ అయితే కొట్టేశారు. సీలింగ్ కూడా తర్వాత అయితే చేపించుకుంటారు వీళ్ళు, నిదానంగా చేపించుకుంటారు అనమాట. మన పల్లెటూర్లు కదా, ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి డబుల్ బెడ్రూమ్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఇంకొక రూమ్ అయితే చూద్దాం. ఇదండి ఇంకొక రూమ్ వచ్చేసి. ఈ రూమ్ కూడా మనకి చాలా మొత్తం వరకు కంప్లీట్ కాలేదు, కొంతవరకు అయితే అయింది. ఎక్కడ చెత్త చెదారం అక్కడే ఉందన్నమాట. ఇంకో టూ డేస్లో అయితే ఇది మొత్తం క్లీన్ చేసేస్తారు. చేసిన తర్వాత అలమరలు అయితే కట్టడం అయితే అయిపోతుంది. మొత్తం కలిపి ఒక ఫోర్ డేస్ అయితే పడుతుందండి. ఈ అలమరలు కూడా కట్టేసిన తర్వాత వీళ్ళైతే పూర్తిగా హౌస్లోకి అయితే వచ్చేస్తారు. అంటే ముహూర్తం ఉందని చెప్పేసి త్వరగా ఇంట్లోకి అయితే వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు ఈ అలమరలు అవడంతో ఇంట్లోకి అయితే రావడం జరుగుతుంది. ఈ కలర్ పూర్తి అయిపోయాక వెళ్ళడానికి అయితే వీళ్ళకైతే అసలు ఛాన్సే లేదండి. మనకి సిటీలో వచ్చేసి జాబ్ హాలర్స్ కాబట్టి అంతా కాంట్రాక్ట్ బేసిక్లో ఇచ్చేస్తారనమాట. ఇచ్చేసి వర్కులకి వెళ్ళిపోతారు. ఇక్కడ రైతులు అలా కాదండి, వాళ్ళు సొంతంగా వర్క్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తారు. అలా చేయాలంటే వీళ్ళు ఫస్ట్ వ్యవసాయం చూసుకోవాలి. వ్యవసాయం, పాడి గేదెలని వగేరా చాలా ఉంటాయి కదా, అలా ఆ ఆ సిచ్యువేషన్లో వీళ్ళు ఇలా తయారు చేసుకొని వెళ్తారు తప్ప కారణాలు అయితే ఏమీ ఉండవండి. వీళ్ళు ఫస్ట్ వచ్చేసి రైతులండి. రైతుకు ఒక హ్యాట్సప్ వేసుకుందాం. అలాగే మన వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ ఇంకా ఇంకా పోస్ట్ చేస్తాను. మీ నోటిఫికేషన్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్లో పెట్టుకోండి.